విభూతి మహిమ. గంగాధరుని పాలభాగంపై విభూతి రేఖలు జీవాత్మ ఆత్మ పరమాత్మలకు సంకేతాలు. జీవాత్మ తనలోని ఆత్మస్వరూపాన్ని తెలుసుకొని పరమాత్మతో కూడి ఉండాలన్నది దానికి నిదర్శనం. జీవాత్మే పరమాత్మ అన్న సత్యాన్ని, జ్ఞానాన్ని తెలియజేసేదే త్రినేత్రం. అది మన పాలిట జ్ఞాననేత్రం. వేదములు పురాణములు ఏకకంఠముతో విభూతి యొక్క మహిమను చాటుచున్నవి. భస్మ స్నానము చేసిన వారు సర్వతీర్థాలు చేసిన వారితో సమానము. భస్మధారణ చేసిన వారికి దుష్టగ్రహములు, పిశాచ దోషములు, సర్వరోగములు, పాపములు సమీపించవు. ధర్మబుద్ధి కలుగుతుంది. బాహ్య ప్రపంచ జ్ఞానము కలుగుతుంది. విభూతి నొసటన ధరించి శివ పంచాక్షరీ మంత్రము ప్రతిదినము పఠిస్తూ ఉంటే లలాటమున బ్రహ్మ వ్రాసిన వ్రాత కూడా తారుమారు అవుతుంది. విభూతి అనగా భస్మం ధరించినప్పుడు ఓం నమః శివాయ అనే శివ మంత్రాక్షరీ జపాన్ని జపిస్తూ ధరించాలి. విభూతి ధరించినప్పుడు నుదుటిపై కనుబొమ్మలు దాటి ప్రక్కలకు గాని కనుబొమ్మల క్రిందికి గాని ధరించకూడదు. విభూతి ధారణ దేవపూజ, జపము, యజ్ఞము, హోమము శుభకార్యముల్లో ధరించిన కార్యములు సిద్ధించును. తప్పక ధరించవలెను. విభూతి భస్మం తిలకం కాని నొస నొసట ధరించనిదే భగవంతుని తీర్థప్రసాదములు స్వీకరించకూడదు. భస్మము ఐదు విధములు పేర్లతో ఉన్నట్లు తెలియుచున్నది. ఒకటవది భస్మం, రెండవది విభూతి, మూడవది భసితము, నాలుగు క్షారము, ఐదు రక్షయని అనే పేర్లతో పిలువబడుతుంది.
ఈ ఐదు పేర్లు చెప్పబడుచున్నవి. ఒకటి విభూది కపిలవర్ణములో ఉంటుంది. రెండవది భసితము కృష్ణవర్ణము. మూడవది భస్మము శ్వేతవర్ణము. నాలుగవది క్షారము ఆకాశవర్ణము. ఐదవది రక్ష రక్తవర్ణము కలిగియుండును. బ్రహ్మాది దేవతలు, నారా నారదాది మహర్షులు, సనక సనక సనందనాది యోగులు, బాణాసురాది దానవులు శివునిపై గల భక్తి భావములతో నిత్యం భస్మ స్నానం చేసి పాప విముక్తి పొందారు. ఓం నమ శివాయ అనే మంత్రముతో భస్మను భస్మమును అభిమంత్రించి వంటిపై ధారణ చేయవలెను. త్రిపుండ్రములను ధరించవలెను. శిరమున, నుదుట, కర్ణమున, కంఠమునందు, భుజములందు ఈ విధముగా పదునైదు చోట్ల త్రిపుండ్రధారణ చేయవలెను. కుడి చేతి నడిమి మూడు వేళ్లతో ఎడమ నుండి కుడివైపునకు బొటన వ్రేలుతో కుడి నుండి ఎడమ వైపునకు త్రిపుండ్రములను దాల్చి శివపూజా సాధకులు అందరూ తప్పక ఈ విధముగా భస్మధారణ చేయవలెను. నిత్యము ఈ విధముగా భస్మము ధరించుట వలన సమస్త పాపములు నశించును. గంగా, యమున, సరస్వతి సంగమ స్నానము వలన కలుగు ఫలితములు ఈ భస్మ స్నానము వలన కలుగును. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలగు దేవతలు భస్మస్నానము వలననే గొప్పవారైరి. త్రిపుండ్ర రేఖలతో త్రిమూర్తులు ఉన్నారు. మొదటి రేఖ బ్రహ్మ, రెండవ రేఖ విష్ణువు, మూడవ రేఖ శివుడు. కావున మూడు రేఖలను లలాటమున ధరించుట శ్రేష్టము. ఎల్లప్పుడూ కుడి చెయ్యి మధ్య మూడు వ్రేళ్లతో భస్మధారణ చేయవలెను. భస్మ స్నానము కంటే పవిత్ర స్నానము లేదని చెప్పుచు శివుడు మొదట భస్మధారణ చేసి సమస్త దేవతలకు ప్రసాదించెను. ఆనాటి నుండి బ్రహ్మాది సర్వ దేవతలు భస్మధారణ మహాప్రసాదముగా స్వీకరించారు. చంద్రశేఖరుడైన శివునకు భస్మము అర్పించిన చాలా సంతసించును. యాగములు, దానములు, తపస్సు మొదలైన వాటి కంటే శివునకు భస్మధారణ అధిక సంతృప్తినిస్తుంది. ఒకసారి మహేశ్వరుని భస్మంతో తృప్తిపరిచిన సర్వాభీష్టములు నెరవేరును.
విభూదిని ఎందుకు ధరిస్తారు? ప్రార్థనా సమయంలో ఆ కాలంలో ప్రతి హిందువు విభూదిని నొసటి భాగాన పులుముకునేవారు. విభూదిలో ఉన్న ఔషధీయ గుణాలు ఈ అభ్యాసాన్ని అర్థవంతం చేస్తుంది. స్వచ్ఛమైన విభూదికి ఎన్నో శుభలక్షణాలు ఉన్నాయి. స్వచ్ఛమైన విభూదిని పొందడానికి మొదట గడ్డి మాత్రమే తినే ఆవు పేడను సేకరించాలి. ఆవు పేడను ధాన్యపు పొట్టులో శివరాత్రి రోజున కాల్చాలి. కాల్చిన పేడను నీటిలో కడిగిన అనంతరం ఆరబెట్టాలి. ఆ పిమ్మట దానిని పరమేశ్వరుడికి అర్పించాలి. ఈ విభూతిని శుభ్రమైన చోట పెట్టి వాడుకోవాలి. విభూదిని తడిపి గాని పొడిగా కాని వాడుకోవచ్చు. విభూది శరీర ఉష్ణోగ్రతను అదుపులో ఉంచుతుంది. హిందువుల విశ్వాసం ప్రకారం విభూదిని ధరించడం వల్ల శివుడు ప్రసన్నుడవుతాడని విభూదిని నుదుర, మెడ, భుజాలు, చేతి మడిమలు మరియు మరియు మోచేతుల్లో ధరిస్తారు. జ్వరంతో బాధపడుతున్న వాడికి నుదుటిపై తడి విభూదిని పూస్తే శరీర ఉష్ణోగ్రత తగ్గుముఖం పడుతుంది. హోమంలో వేసిన ఔషధీయ కర్రలు మరియు ఆవు నెయ్యి పవిత్ర భస్మాన్ని మిగుల్చుతుంది. హోమ భస్మం కూడా వాడవచ్చు. ఇందులోనూ అనేక ఔషి ఔషధ గుణాలు ఉన్నాయి. ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోలకై మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మీకు తెలుపుతూ మంచి మంచి మంత్రాలతో, శ్లోకాలతో మీ మీ విశ్వకర్మ ఛానల్ ఛానల్ వారి ద్వారా మీ అందరికీ ధన్యవాదాలు. ఫ్రెండ్స్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.